Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. కింద మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్కి కూడా వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్కి కూడా Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తాం. అకౌంట్ ప్రాబ్లం కూడా లేదు. ఇంతకుముందు only Google Pay, only Google Pay అని చెప్పి చావగొట్టేసాను పాపం మిమ్మల్ని అందరినీ. ఇప్పుడు మనకి పేటిఎం ఉంది అండ్ ఫోన్పే కూడా అవైలబుల్ ఉంది. ఓకే, ఈ రోజు మనం ఒక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ శారీ మీకు చూపిస్తానండి. క్లాత్ మాత్రం ప్యూర్ అండ్ ఫైన్ మెటీరియల్ ఉంటుంది. దీంట్లో మరి ఎన్ని ఇమిటేషన్స్ వచ్చాయా అనేది నాకైతే ఐడియా లేదు, కానీ ఇది క్లాత్ ప్రకారం చూస్తే మాత్రం చాలా soft and silky type of fabric వచ్చిందనమాట. నేను కట్టుకున్నాను చూడండి ఈ శారీ. ఒకసారి మీరు ఓవరాల్గా లుక్ అయితే వేసుకోండి, ఎలా ఉంటుంది కట్టుకుంటే, స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేసుకోండి. స్టెప్స్ తీసేసినా కానీ చాలా డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్గా ఉంది మనకి ఈ శారీ. ఓకే, మొత్తం చూసారు కదా శారీ ఎలా వచ్చిందో. ఇది మనకి ఒక different type of yellowish colour combination కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. యాక్చువల్గా నేను చిన్న స్టెప్స్ పెట్టాను కదా, మీకు లోపల ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది మీకు కనిపించట్లేదు. నేను వేరే శారీలో మీకు చూపిస్తాను. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది ఈ టైప్లో. ఓకే, ఇది చూడ్డానికి లాంగ్ నుంచి ఫిష్ లాగా కనిపిస్తుందండి, ఫిష్ డిజైన్ లాగా కనిపిస్తుంది కదా, కానీ ఫిష్ డిజైన్ కాదు ఇది. టోటల్ గా పికాక్ డిజైన్ వచ్చింది. ఓకే, దీనికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా మేము స్టేటస్ లో పెడుతున్నాము, అవి కూడా చూసి మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ సారీ నేను ఇట్లా ఫోల్డింగ్స్ లో చూపిస్తున్నా, కింద కనిపిస్తుంది చూడండి బోర్డర్, పికాక్ బోర్డర్. అది ప్రింటెడ్ లో పెన్ కలంకారీలో పికాక్ బోర్డర్ ఇచ్చారు. అట్ the same time మీకు దగ్గరగా చూపిస్తాను. సెకండ్ వైపు బోర్డర్ ఏదైతే కొంచెం లెంతీగా ఉందో దీంట్లో మనకి thread work and sequence work కూడా యాడ్ చేశారు. మీకు ఇంకా ఇక్కడ కనిపిస్తుంది లైట్ గా షైనింగ్ షైనింగ్ ఉంటుంది సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ లో. కొంచెం దగ్గరకు వచ్చి చూపించామా, సీక్వెన్స్ వర్క్ అనేది కనిపిస్తుంది. కనిపిస్తుందా? ఓకే, ఇప్పుడు నేను మీకు ఇంకొక సారీ చూపిస్తాను. మధ్యలో ఉన్న డిజైన్ కానీ బోర్డర్ డిజైన్ కానీ ఇంకా మీకు హైలైట్ అవుతూ కనిపిస్తుంది. క్లాత్ మాత్రం మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదండి, క్లాత్ అంత బాగుందన్నమాట. దగ్గరగా కూడా మీకు క్లాత్ని నేను చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా చూడండి, పైన బోర్డర్ వచ్చింది, సెకండ్ వైపు కూడా బోర్డర్ వచ్చింది. ఏది ఈ పెన్ కలంకారీ బోర్డర్ గురించి చెప్తున్నా. ఈ కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ పైన కూడా వచ్చింది, కానీ చిన్న బోర్డర్ వచ్చిందండి. జరీ లైన్స్ లాగా ఇచ్చారు, జస్ట్ చిన్న షైనింగ్ వచ్చింది. ఇక్కడ మాత్రం మనకి మొత్తం సీక్వెన్స్ వర్క్ అనేది కనిపిస్తుంది చూడండి, సీక్వెన్స్ వర్క్ లో వచ్చింది. ఇది టోటల్ శారీ లుక్. రెండు వైపులా మనకి కొంచెం గ్రాండ్ గా బోర్డర్ ఇచ్చారు కాబట్టి మధ్యలో అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. మెటీరియల్ మాత్రం చాలా సిల్కీ మెటీరియల్ అండ్ మనకి పట్టులో ఒక డిఫరెంట్ షైనింగ్ కనిపిస్తూ ఉంటుంది కదా అండి, ఆ షైనింగ్ అనేది మనకి శారీలో కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు, పళ్ళు చూడండి ఎలా ఇచ్చారో, చాలా బాగుంది మెటీరియల్ మాత్రం. దీనికి బ్లౌజ్ ఇలా, బ్లౌజ్ కూడా దగ్గరగా చూపించమా. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి, షైనింగ్ కూడా ఉంది, లిటిల్ బిట్ షైనింగ్ కూడా ఉంది. బోర్డర్ మాత్రం మనకి sequence work and thread work border ఏదైతే ఇచ్చారో శారీలో సెకండ్ వైపు, అది వన్ సైడ్ మనకి ఇక్కడ కవర్ చేశారు. టోటల్గా శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉందనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ అయితే తీసుకోము. అలాగే పార్సిల్ చేసిన తర్వాత కొరియర్ చేసే ముందు మీకు స్నాప్ పెడతాం కదా, ఆ స్నాప్ని మీ ఇంటికి పార్సిల్ వచ్చి అంతా బాగుంది అనుకునే వరకు కూడా డిలీట్ చేయొద్దు ఎవరు దయచేసి. మా దగ్గర ఏంటంటే ఎక్కువ మెసేజెస్ ఎక్కువ ఫొటోస్ ఉంటే ఫోన్ హ్యాంగ్ అయిపోతుందని మేము ఎవ్రీ 3 డేస్కో 4 డేస్కో ఒకసారి చాట్ మొత్తం క్లియర్ చేయాల్సి వస్తుంది. మీకు ఏంటంటే ఆ పార్సిల్ ఫోటో మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ట్రాకింగ్ నెంబర్ ఉంటే చాలు, అది ఎక్కడుంది ఏంటి అనేది మనం ఈజీగా పట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, మళ్ళీ ఒక్కసారి స్టెప్స్ పెట్టుకున్న శారీ ఎట్లా ఉంది అనేది మీరు ఒక్కసారి చూడండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. తక్కువ రేట్లో ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూసారు కదా శారీ. అలాగే మన దగ్గర శారీ షేపర్స్ కూడా ఉన్నాయి. నేను ఒకసారి వీడియో చేస్తాను, నాకు వీడియో చేయడానికి అవ్వట్లేదు. అలాంటి షేపర్ కనుక మనం పెట్టికోట్ యూజ్ చేస్తే ఇంత పర్ఫెక్ట్గా వస్తుందండి మీకు శారీ కట్టుకునేది కూడా మనకి ఇంత పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుంది. శారీ షేపర్ కాస్ట్ వచ్చేసి 560 రూపీస్ free shipping అండి. అది 560 రూపాయలు. ఫిష్ కట్ మోడల్లో వస్తుంది. మన రెగ్యులర్గా ఉండే సిస్టర్స్కి అయితే తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నా. కానీ అవి కలర్స్ చూపిస్తే కదా మీకు అర్థమవుతుంది. నేను ఒకసారి ఒక 33 కలర్స్ దాకా ఉన్నాయండి. ఒకసారి ఒక వీడియో చేసి పెడతాను. పెట్టినప్పుడు మీకు శారీ షేపర్స్ కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఏంటంటే మనకి పర్ఫెక్ట్ బాడీ షేప్ ఎలా ఉందో అంత మంచిగా వచ్చేస్తుంది అనమాట శారీ షేపర్తో. అదే మనం కాటన్స్లో చూసుకున్నాం అనుకోండి, ఇట్లా నిలువుగా ఉంటుంది డబ్బాలాగా. శారీ కట్టుకున్నా కానీ మనం ఇట్లాగే బుట్ట బుట్టగా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా శారీ షేపర్ అనుకోండి, కరెక్ట్గా మన బాడీ షేప్ని బట్టి ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా కట్టుకుంటే మనకి చక్కగా ఇలా ఉంటుంది అనమాట. స్లిమ్గా కూడా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు ఈ సారీ నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర ఒక 50 సారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాను, తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Love you all, thank you.